ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు శత్రువుతో స్నేహం చేయకు. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు కిందున్న బొరియలో ఒక ఎలక ఉంది. ఆ చెట్టుపైనే ఒక పిల్లి కూడా ఉంది. ఆ చెట్టు దగ్గరికి సాయంత్రం సమయంలో రోజు ఒక వేటగాడొచ్చి ఆ చెట్టు దగ్గరలో తిరిగే జంతువులను పట్టడానికి వల పన్ని పొద్దున్నే మళ్ళీ తిరిగి వచ్చేవాడు. ఒకరోజు పిల్లి ఆహారం కోసం చెట్టు దిగి పొరపాటున ఆ వలలో చిక్కుకుంది. అదే సమయంలో కన్నంలోంచి బయటకొచ్చిన ఎలుక అక్కడే తిరుగుతున్న గుడ్లగూబని ముంగిసని చూసి భయపడిపోయింది. ఆ రెంటి నుంచి తప్పించుకుని ధైర్యంగా ఉండాలని మనసులో అనుకుంది. మరోవైపు నుంచి ఆ వల దగ్గరికెళ్ళి పిల్లిని చూసింది ఎలుక. పిల్లి, నేను నీ వలతాళ్లను కొరికి నీకు సాయం చేయగలను. కానీ ప్రస్తుతం గుడ్లగూప ముంగిస ఈ చుట్టుపక్కలే తిరుగుతున్నాయి. ముందు నీ ఒళ్ళోకి నన్ను తీసుకో, నా భయం తీరుతుంది అంది ఎలుక. నువ్వు శరణు కోరి వస్తున్నావు కనుక నిన్ను తప్పక రక్షిస్తా. భయం విడిచి నా దగ్గరకు రా. నన్ను చూసి గుడ్లగూప ముంగిసా నీ దరిదాపులకు కూడా రావు కనుక నా దగ్గరే నీకిప్పుడు రక్షణ. నిన్ను నేను తినను అని పిల్లి ఎంతో ప్రేమగా ఎలుకతో చెప్పింది. ఎలుకకు ధైర్యం వచ్చింది. అందుకే కదా నీ దగ్గరకొచ్చి శరణు కోరాను, నిన్ను కూడా ఈ వల నుండి రక్షిస్తాను అంటూ వలలో దూరి పిల్లి ఒడిలో తల దాచుకుంది ఎలుక. ఎంత విచిత్రం, పిల్లి ఒడిలో ఎలుక దాక్కోవడం. పిల్లిని చూసి భయపడి గుడ్లగూప ముంగిస అక్కడి నుండి పారిపోయాయి. అప్పుడు పిల్లి ఎలుకతో, అవి పారిపోయాయి, ఇక నన్ను వల కొరికి రక్షించు అని అడిగింది. ఎలుక కొంచెం గొంతు తగ్గించి, వల కొరికాక నువ్వు ఏం ఆలోచిస్తావో ఎవరికి తెలుసు? శత్రుత్వం ఉన్న చోట సంధి చేసుకున్నా పూర్తిగా నమ్మడానికి వీలు కాదని మన పెద్దలు చెప్పారు అని అంది. నీకు నేను కీడు చేయను, నన్ను నమ్ము, నా వలతాళ్లను కొరుకు, వేగంగా ఆ పని చేయి అని పిల్లి ఎలుకను బతిమాలసాగింది. అలా పిల్లి ఎలుక మాట్లాడుతుంటే తెల్లారిపోయింది. అయ్యో మిత్రమా, యముడిలాగా రానే వస్తున్నాడా వేటగాడు, త్వరగా రా అంది భయంగా పిల్లి. భయపడకు మిత్రమా అంటూ ఎలుక గబగబా ఆ వలతాళ్లు కొరికి కన్నంలోకి వెళ్ళిపోయింది. పిల్లి వేగంగా చెట్టుపైకెక్కింది. తాళ్లన్నీ ఊడిపోయి కనిపించాయి ఆ వేటగాడికి. అంతా వృధా ప్రయత్నమైందని విచారిస్తూ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు వేటగాడు. చెట్టుపైనున్న పిల్లి కన్నంలో ఉన్న ఎలుకతో, మిత్రమా, ఈనాటి నుండి మనిద్దరం స్నేహితులం. ఆపదలో ఒకరినొకరు కాపాడుకున్నాం. ఇద్దరం కలిసి సుఖంగా ఉందాం రా అంది ప్రేమగా. నీ మనసు ఎప్పుడెలా మారుతుందో నీకే తెలీదు కనుక ఇలా దూరంగానే ఉందాం నేస్తమా అంది ఎలుక.
అయ్యో మిత్రమా, ఇలా అనడం ధర్మమా? నాకు ప్రాణభిక్ష చేసిన నిన్ను శత్రువుగా ఎప్పుడైనా చూస్తానా అంది పిల్లి. ఇంతకన్నా నీకు నేను దగ్గరగా రాలేను. ఎందుకంటే నీకు నేను ఆహారం కదా. బలవంతుడైన శత్రువు వలన ప్రయోజనం కలిగినా అది తీరిపోయిన తర్వాత ఆ స్నేహం వదిలేయాలి. లేకపోతే కీడు జరుగుతుంది. నమ్మదగిన వారినే నమ్మాలి. నీలాంటి వారిని నమ్మకుండా నేను బ్రతుకుతాను. వేటగాడు లాంటి వాణ్ణి నమ్మకుండా నువ్వు బ్రతుకు అంది ఖచ్చితంగా ఎలుక. పిల్లి సిగ్గుపడింది. నిజమే, ఎలుక నా ఆహారం. నా బుద్ధి ఏ సమయంలో ఎలా మారుతుందో ఎవరికి తెలుసు అనుకుంటూ పిల్లి మెల్లగా చెట్టుపైకి వెళ్ళిపోయింది. ఎలుక వేరొక చెట్టు దగ్గరలో ఉన్న కన్నంలోకి వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి ఏంటంటే, శత్రువుకి అవసరమైతే సహాయం చేయొచ్చు, కానీ శత్రువుని పూర్తిగా నమ్మకూడదు.